సార్ సత్యమూర్తి గారు, అంటే మనం మొదటి నుంచి చూస్తే అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచే ప్రభుత్వం పైన విషం చిమ్మడం అనేటువంటిది ప్రారంభించింది వైసీపీ. అందులోనూ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇంకో అడుగు ముందరకేసి ఏకంగా ఢిల్లీ వరకు, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది రోజులు ఇరవై రోజులు గడవక ముందే ఢిల్లీ వరకు వెళ్ళి ముప్పై హత్యలు ముప్పై ఆరు హత్యలు అంటూ ఆ ప్రచారం. ఇక అక్కడి నుంచి చూసుకుంటే మీరు అన్నట్లు అమరావతి మీద కావచ్చు, లేదంటే రాష్ట్రంలో ఏదైతే లిక్కర్ కేసు ఈ రోజున రాష్ట్రాన్నే కుదిపేస్తున్నటువంటి లిక్కర్ కేసు, మరి దానిపైన కూడా అసలు అదేం కేసు, అందులో కేసే ఉంది, ఎక్కడైనా కూడా ప్రైవేట్ వ్యక్తులకి మద్యం అమ్మకాల కోసం వాళ్ళకి అనుమతులు ఇస్తే వాళ్ళంతా ఓ సిండికేట్గా ఏర్పడతారు, వాళ్ళు దాంట్లో కమిషన్లు తీసుకుంటారు, అదైతే కనుక అక్రమం అవుతుంది, అది వ్యాపారం అవుతుంది. కానీ ప్రభుత్వమే నిర్వహించినప్పుడు అసలు అక్కడ కుంభకోణానికి ఆస్కారం ఏముంది? షాపులు తగ్గించాము, ధరలు తగ్గించాము, చా నీట్గా చాలా ట్రాన్స్పరెంట్గా మద్యం అమ్మకాలు చేస్తే కేసుల పేరుతోటి ఈ రోజున వేధిస్తున్నారు, ఈ రకంగా రాజకీయ కక్ష సాధింపులు చేస్తున్నారు అంటూ ఇదొక పెద్ద ప్రచారంగా చేస్తున్నటువంటి వైనం ఎలా చూడాలి?
దీన్ని అతి తెలివితేటలు అంటారు. అతి తెలివితేటలు అంటారు. నువ్వు చేసిందే పెద్ద కుంభకోణం, దొరుకుతున్నాయి మొత్తం అన్నీ. ఆ మొత్తం అంటే వీళ్ళు ఎంత సంపాదించారు, ఎంత దీన్ని మనీ లాండరింగ్ చేశారు, ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఈ మొత్తం ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసే ఇద్దరు అధికారులు, ఒక ఐఏఎస్ అధికారి, ఒక జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంట్లైన వీళ్ళిద్దరూ, ప్లస్ భారతీ సిమెంట్లో ఒక శాశ్వత డైరెక్టరు గోవిందప్ప బాలాజీ అని, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా అంటే వీళ్ళందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిపోయి ఈ డబ్బుల్ని ఎక్కడి నుంచి ఎక్కడికి పంపించారు అనేది మొత్తం సిట్ దగ్గర ఆధారాలు దొరికిన తర్వాత కూడా మేము గవర్నమెంట్ ద్వారా నడిపితే కుంభకోణం ఎట్టుంది? నువ్వు కుంభకోణం చేయటానికే గవర్నమెంట్ ద్వారా నడిపించావు. నువ్వు షాపులు తగ్గించింది ఎందుకు? బ్లాక్ మార్కెట్లో నువ్వు అమ్ముకోవటానికి. నువ్వు చేసిన ప్రతి పని, నువ్వు డిస్టిలరీలు బ్రోరీలు అన్నీ స్వాధీనం చేసుకోవటం దగ్గర నుంచి ఎట్లా స్వాధీనం చేసుకున్నారో ఆ ఆ విషయాలన్నీ కూడా అందరికీ చాలా స్పష్టంగా తెలుసు. సజ్జల శ్రీధర్ రెడ్డి నీకు సరెండర్ అయిపోయాడు కాబట్టి నువ్వు అతనితో కలిసి మొత్తం ఈ లాబింగ్ అంతా నడిపావు. సజ్జల శ్రీధర్ రెడ్డి అంటే ఎస్పీవై ఆగ్రోస్ అతను నిర్వాహకుడు. ఎవడైతే నీకు సరెండర్ కాలేదో వాళ్ళందరినీ బలవంతంగా పక్కకు తోసావు. నువ్వు తయారు చేసింది నువ్వే, అమ్మింది నువ్వే. అంటే ప్రభుత్వంలో నువ్వు ఉండి నువ్వు అమ్మిచ్చావు. ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా అందులో క్యాష్ డీలింగ్స్ చేసి ఇదంతా చేసిన నువ్వు ఈ రోజునొచ్చి ఆధారాలు సృష్టిస్తున్నారు.
నాలుగు వేల కోట్ల రూపాయలు దుబాయ్లో పెట్టుబడి పెట్టింది కూడా ఈ సిట్ అధికారులే.
అసలు ఈ డిస్టిలరీల వ్యవహారంలో కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఒక ఫేక్నే ప్రచారం చేశాడు.
వీళ్ళే
ఎందుకంటే ఆ రోజున చూపిస్తూ గత తెలుగుదేశం ప్రభుత్వమే ఈ డిస్టిలరీలన్నిటికీ కూడా అనుమతులు ఇచ్చింది అని చెప్పి అక్కడ ప్రజలకి అబద్ధాలే చెప్పుకుంటూ వచ్చారు. అవన్నీ మళ్ళీ వీళ్ళ వ్యక్తులతోటి బలవంతంగా లీజులు తీసుకున్నారన్న విషయాన్ని అవి చెప్పకుండా గత ప్రభుత్వం ఇచ్చింది అనుమతులు అంటూ
మొత్తం ఇవన్నీ మొత్తం ఈ ఫేక్ గాళ్ళు, వీళ్ళు ఫేక్ ప్రచారాలు చిన్న దగ్గర నుంచి పెద్దదాకా ఫేక్ ప్రచారాలు చేయటం. నీకు బ్రాండ్లు, జే బ్రాండ్లు తీసుకొచ్చింది అవన్నీ ఎవరు తెచ్చారు? అవి కూడా చంద్రబాబే తెచ్చాడని చెప్పాడు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు.
అసెంబ్లీ సాక్షిగా అవి కూడా.
ఈ జే బ్రాండ్లు అంటే జే బ్రాండ్ జే బ్రాండ్ అంటున్నారు, ఇవి నా బ్రాండ్లు కాదు, చంద్రబాబు నాయుడు తెచ్చిన బ్రాండ్లు అని. ఇప్పుడు president medal, special status, boom boom ఇవన్నీ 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 తీసుకొచ్చి బుక్కాయించటం. నీకు డబ్బులు ఎక్కడికి చేరినాయో అడిగి చెబితే గోవిందప్ప బాలాజీని అడిగితే చెప్తాడు డబ్బులు ఎక్కడికి చేరినాయో. నీ ధనంజయ రెడ్డి ఐఏఎస్ ఆఫీసరు, ఆయన్ని అడిగితే మాజీ అయిపోయాడు, రిటైర్ అయిపోయాడు, కానీ ఆయన్ని అడిగితే చెప్తాడు డబ్బులు ఎక్కడికి వెళ్ళినా చెప్తారు, ఉండు తొందరపడమాక. నీకు గవర్నమెంట్ పాలసీని మార్చుకొని నేను షాపులు తగ్గించాను, రేట్లు పెంచాను. రేట్లు ఏం పెంచావు? పది రూపాయలకి నీకు లిక్కర్ తయారైతే రెండు వందల డెబ్బై రూపాయలకి అమ్ముతావు. ఎందుకు? నీ మార్జిన్ కోసం. ఆ డిస్టిలరీ అన్నీ నడిపింది నువ్వే అనేది ఈ పాటి ఇప్పుడే ఎస్టాబ్లిష్ అయిపోయింది కదా. ఇంకొక విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనిపెట్టిన నిజాలు కాదు ఇవన్నీ, ముందు నుంచే చెప్తూ ఉన్నారు ఇందులో కుంభకోణం జరుగుతుంది, డబ్బులు వసూలు చేసుకుంటున్నారు, డబ్బులు మనీ లాండరింగ్ చేస్తున్నారని చెప్పి తెలుగుదేశం ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నది. అవి ఇప్పుడు అన్నీ ఎస్టాబ్లిష్ అవుతూ ఉన్నాయి. నీకు అన్ని కల్పిత కథలే అయితే నీకు నాలుగు వేల కోట్ల రూపాయలు నువ్వు దుబాయ్కి నీ సునీల్ రెడ్డి ద్వారా నువ్వు ఎట్లా ఎక్కడ పెట్టుబడి పెట్టించు ఎట్లా పెట్టించావు? ఆ నాలుగు వేల నువ్వు లక్ష కోట్లది లెక్క చెప్పొద్దు, ఈ నాలుగు వేల కోట్ల లెక్క చెప్పు. నీ సునీల్ రెడ్డి కష్టపడి అగ్రికల్చర్ చేసి సంపాదించాడు, వ్యవసాయం చేసి Vijayasai Reddy లాగా. ఎక్కడి నుంచి వచ్చింది నాలుగు వేల కోట్లు? అసలు అతను దాదాపుగా పద్దెనిమిది ఇరవై రెండు కంపెనీల్లో ఈ ఐదేళ్లలో డైరెక్టర్ అయ్యాట. ఎట్లా అయ్యాడు చెప్పు? ఇవన్నీ చెప్పాలి కదా. ఆ రాజు కసిరెడ్డి అన్నీ చెప్తాడు, కూర్చొని అన్నీ చెప్తున్నాడు. మొత్తం ఏ ఏ ఎన్ని కంపెనీలు పెట్టారు, ఎట్లా పెట్టారు, తీసుకొచ్చారు, బంగారం ఎట్ట కొన్నారు, వజ్రాలు ఎట్ట కొన్నారు, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్న టైంలో అన్నీ దొంగ ప్రచారాలు. మీకు ఒక చిన్న వాళ్ళు చేసిన ఇటీవల చేసిన ఒక దొంగ ప్రచారం, ఎంత పచ్చి అబద్ధం ప్రచారం చేస్తున్నారంటే, కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వ భవనాలకి ఆయన పార్టీ రంగులు వేసుకుంటే చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. సుప్రీంకోర్టు రెండుసార్లు చివాట్లు పెట్టింది జగన్మోహన్ రెడ్డిని. చంద్రబాబు నాయుడు కట్టించిన టిడ్కో ఇళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ రంగులు వేసుకున్నాడు, ఆయన పార్టీ రంగులు వేసుకున్నాడు. మొత్తం కరెంటు స్తంభాలకు కూడా వేసుకున్నాడు. కరెంటు స్తంభాలకు కాదు, మరీ పిచ్చి ఎంత ముదిరింది అంటే చెట్లకి రంగులు వేశాడు. వైసీపీ జెండా రంగులు చెట్లకి చెట్లకి కూడా నేస్తాడు రంగు, గాంధీ బొమ్మకి రంగులు వేశారు.
గాంధీ బొమ్మ కూడా
ఇవన్నీ చేసి ఇవన్నీ మొత్తం ప్రజలందరూ చీ అని అసహించుకున్నారు కదా. అదే ప్రచారాన్ని ఇప్పుడు తెలుగుదేశం మీదకి డైవర్ట్ చేయాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. మంగళగిరిలో nara lokesh అప్పటికి ఇంకా ఎమ్మెల్యే కూడా కాదు, వాళ్ళందరూ ఆ మంగళగిరిలో వాళ్ళందరూ వచ్చి అయ్యా మాకు కుట్టు మిషన్లు ఇప్పించు, మాకు జీవనోపాధి అంటే ఆయన ఆయన సొంత డబ్బులు పెట్టుకొని కొంత ఎన్టీఆర్ ట్రస్ట్ దగ్గర నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి డబ్బులు సేకరించి ఆయన సొంత డబ్బులతోటి ఆ మిషన్లు ఇచ్చాడు, కుట్టు మిషన్లు ఇచ్చాడు. ఆ కుట్టు మిషన్లకి పసుపు రంగు ఉన్నది. మరి లోకేష్ ఇచ్చేవి పసుపు రంగులో ఇస్తాడు, ఇంక ఏ రంగులో ఇస్తాడు? ఆయన సొంత డబ్బులు, ఆయన కుట్టు మిషన్లే కాదు తోపుడు బండ్లు ఇచ్చాడు. వాటన్నిటికి చూసినప్పుడు పసుపు రంగే ఉంటుంది. తోపుడు బండ్లే కాదు, ఆయన చిన్న చిన్న బడ్డీలు తయారు చేసి కొట్లు ఉంటాయి కదా ఈ పాన్ షాపులు, అవి తయారు చేసి ఇచ్చాడు. అవి ఏ రంగులో ఉంటాయి చూసిరాపో, పసుపు రంగులోనే ఉంటాయి. అన్నీ సొంత డబ్బులతో ఇచ్చినవి. అదే కాదు, మామూలు టీ స్టాల్స్ దగ్గర వాటి దగ్గర విషయ ఇండెక్స్ అని ఒకటి ఇండెక్స్ బోర్డులు పంపించాడు. అవి పసుపు రంగులోనే ఉంటాయి జగన్మోహన్ రెడ్డి, చూసుకోపో. అవన్నీ ఆయన సొంత డబ్బులతోటి ప్రజలకు కొంచెం హెల్ప్ చేయాలన్న ఉద్దేశంలో ఇచ్చినవి. అట్లా ఇచ్చినవి ఈ రోజున ఆ కుటుంబ మిషన్లో తీసుకొచ్చి చూడు మమ్మల్ని ఆ రోజున అన్నాడు మేము రంగులు వేసుకున్నామని చెప్పాడు, ఇప్పుడు చూడు ఏమిస్తున్నాడు, ఈ కుట్టు మిషన్ల మీద పసుపు రంగు వేసుకొని ఇస్తున్నాడు అని అప్పటి ఫోటోలు. అప్పటికి లోకేష్ ఇంకా ఎమ్మెల్యే కూడా కాదు. డివిఎస్ గారు, మరీ మీరు న్యాయంగా మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా సొంత డబ్బులు ఖర్చు పెడతాడండి? జగన్మోహన్ రెడ్డి కానీ, ఆయన సతీమణి కానీ, ఆయన కన్న తల్లి కానీ, ఆయన చెల్లెలు కానీ, ఎవరైనా ఆ కుటుంబం మొత్తంలో రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి రాజారెడ్డి దగ్గర నుంచి ఎవరైనా సొంత డబ్బులు ఎక్కడన్నా ఖర్చు పెట్టారా? ఇస్తారా అసలు? వాళ్ళకి ఇన్కమింగ్ తప్ప అవుట్ గోయింగ్ ఉండదు.
మొత్తం తుడిచేయమంది.
సుప్రీంకోర్టు తుడిచేయమన్నది. అటువంటిది ఇప్పుడు ఎప్పుడో లోకేష్ మంగళగిరిలో ఇచ్చిన కుట్టు మిషన్లని, ఆ కుట్టు మిషన్లని మహిళలు వాడుకుంటున్నారు, వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఉన్నారు.
టీ బడ్డీల దగ్గర నుంచి అన్నీ కూడా తోపుడు వాళ్ళ దగ్గర నుంచి ఇచ్చాడు లోకేష్. అవన్నీ వాడుకొని కొన్ని వేల కుటుంబాలు బాగుపడుతున్నాయి. వాళ్ళందరూ డైలీ వేజ్ ఎర్నర్స్. డే వాళ్ళు వాళ్ళు అటువంటి పనులు చేసే దానికి లోకేష్ ఎంకరేజ్ చేశాడు. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి అని ఆయన ఎంకరేజ్ చేయటానికి ఇవన్నీ ఇస్తే, ఆ చూసావా అవన్నీ పచ్చగా ఉన్నాయండి, పచ్చగానే ఉంటాయి. తెలుగుదేశం ఇచ్చేవి పచ్చగా ఉండక నీ జెండా రంగుల్లో ఉంటాయా? వాళ్ళ సొంత డబ్బులతోటి వాళ్ళు ఇస్తున్నారు. అందుకని అంటే ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్, ఎంత ఫేక్ ప్రచారం చేస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి అనే దానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అంతే.